ప్రత్యక్షమయ్యేటువంటి సద్య వెంటనే ప్రత్యక్షమయ్యేటువంటి దేవుడు శివుడు అందుకనే అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి హర హర మహాదేవ మారుమ్రోగాలి శివుడు ప్రత్యక్షమవ్వాలి సద్యోజాతుడు హర హర మహాదేవ హర హర మహాదేవ ఓం శివాయ నమ శివాయ పరమ పావనమై దివ్యమైనటువంటి రెండవ ముఖం వామదేవం వామదేవుడు మహానుభావుడు అందమైనటువంటి వాడు వామదేవాయనమో జ్యేష్ఠుడు ఆయనే శ్రేష్ఠుడు ఆయనే ఆ మహానుభావుడు దివ్యమైనటువంటి మూడవ ముఖం అఘోరం అఘోరం అంటే పొరపాటు పడుతున్నారు చాలామంది అఘోరులు అనగానే అమ్మో అనేటువంటి భయపడుతున్నారు అఘోరము అంటే స్వచ్ఛమైనటువంటి అర్థాన్ని ఇవేళ కోటాను కోట్ల మందికి చెబుతున్నాను వినండి ఇదే గ్రంథాలలో ఉన్నది అఘోరము అంటే భయంకరము కాదు అర్థం ఘోరము కానిది మళ్ళీ చెబుతున్నాను వినండి నైతత్పురుష సమాసం అసత్యములాగా అఘోరము అంటే ఘోరముఖానిది పవిత్రమైనది అని అర్థం ఘోరముఖానటువంటిది పవిత్రమైనటువంటిది ఘోరమైనటువంటి పాపాలన్నింటినీ తొలగించగలిగినటువంటి వాడు కనుకనే ఆయనకు అఘోరుడు అని పేరు ఇక దివ్యమైనటువంటి నాలుగవ ముఖం తత్పురుషం తత్ అనేటువంటి పదార్థానికి తత్ అనేటువంటి పదార్థానికి ఉపనిషత్తులు కానీ బ్రహ్మ వాక్యములు కానీ అమోఘమైనటువంటివి ఏమి చెబుతున్నవి అంటే తత్ అంటే బ్రహ్మ పదార్థం అని జరుగుతోంది పరబ్రహ్మ స్వరూపమే తత్ అనేటువంటిది అందుకనే తత్వం అసి అనే ఒక పవిత్రమైనటువంటి వాక్కు మనం వింటాం అనగా పరబ్రహ్మస్వరూపమైనటువంటిది తత్పురుష ఆ పరబ్రహ్మస్వరూపమే పరమేశ్వరుడై మనకు దర్శనమిస్తున్నాడు అది అర్థం ఇక ఐదవ తత్వాన్ని చెబుతున్నాను ఈశానుడు ఆయన ఈ లోకమంతా ఈశానుడే అంటే సకల విద్యలకు ఆది పురుషుడైనటువంటి మహానుభావుడు మీకందరికీ ఒక అద్భుతమైనటువంటి మాట చెబుతున్నాను మీ పిల్లలందరూ బాగా చదవాలి అంటే మీ ఇంటిలో పిల్లల యొక్క గదిలో దక్షిణామూర్తి యొక్క పటాన్ని ఎట్టిపెట్టి దక్షిణామూర్తిని మహానుభావుడికి నమస్కారం చెయ్యమనండి పిల్లలందరినీ మొట్టమొదటి ఆది గురువు జ్ఞానగురువైనటువంటి మహానుభావుడు శ్రీ దక్షిణామూర్తి చేతులు రెండు జోడించి మా పిల్లలకు బాగా చదువులు రావాలి పెద్దగా ఈ దివ్యమైనటువంటి ఈశానుడు ఈశావాస్యమిదగం సర్వం సకల గురువు ఆయనే రెండు చేతులు జోడించి నండి నూట అరవై ఎనిమిది దేశాల వాళ్ళు అంటున్నారు మీరు కూడా అనండి మారు మోగాలి కురవే సర్వలోకాషజే పవరోగిణాం